పరుగిడరా సోదరుడా, ప్రభు సన్నిధి నీవు చేరుటకై పరుగిడరా. యుగ సమాప్తికి ఆగమనమునకు సూచనలెన్నో చూడుమురా, వేదనలెన్నో మీదికి వచ్చురా, కలవరముందక కనిపెట్టుమురా.
ప్రపంచ చరిత్రలో బబులోను సామ్రాజ్యము మొట్టమొదటిది. ఆ తర్వాత వచ్చిన సామ్రాజ్యము మాదీయ పారసీక సామ్రాజ్యం. అంటే సొలొమోను కట్టిన మందిరం కూల్చేసింది కాలంలో ఈ బబులోను సామ్రాజ్య కాలంలోనే కూల్చివేయబడింది. బబులోను రాజు కూల్చేసి ఇశ్రాయేలు ఏడకి తీసుకుపోయినాడు? చెరకు తీసుకుపోయినాడు. ఎంతకాలం? 70 సంవత్సరాలు. ఆఫ్టర్ 70 ఇయర్స్ మాదీయ పారసీక సామ్రాజ్య అధినేత కోరెష్ అందరిని, యూదులందరినీ బొమ్మని చెప్పాడు. వాళ్ళు రెండవ మందిరం కట్టుకున్నారు. ఆ రెండవ మందిర కాలంలోనే అప్పుడు ఏ ప్రభుత్వం వచ్చింది? రోమ్ సామ్రాజ్య కాలం అది. అంటే అప్పటికి మూడో రాజు వచ్చినాడు. ప్రపంచ చరిత్రలో నెంబర్ 1 బబులోను, నెంబర్ 2 మాదీయ పారసీక రాజ్యం, నెంబర్ 3 గ్రీసు, నెంబర్ 4 రోమ్ సామ్రాజ్యం. ప్రభు వచ్చే సమయానికి రోమ్ సామ్రాజ్యం ఉంది. ఈ రోమ్ సామ్రాజ్య కాలంలో ఉన్న మందిరాన్ని చూసే ప్రభు అన్నాడు, ఇది కూల్చివేయబడుతుందని చెప్పాడు. యేసు ప్రభు పునరుత్థానుడు వెళ్ళిపోయిన తర్వాత ఆ మందిరం కూల్చివేయబడింది. రోమ్ సైన్యాధిపతి టైటస్ అనే వ్యక్తి క్రీస్తు శకం 70లో కూల్చేశాడు. మూడవ మందిరము కట్టబోతున్నారు అని అంటే ఇశ్రాయేలీయులకు పునరుజ్జీవం వస్తుంది అంటే అన్యజనుల కాలం సమాప్తమవుతుంది. అన్యజనుల కాలం, ఇంకా మన కాలం సమాప్తం కాబోతుంది. అక్కడ మందిరము కట్టబడడమే ఆలస్యం. ప్రభు మధ్యాకాశానికి వస్తాడు, కడబూర ధ్వని మోగుతుంది. ప్రభునందు నిద్రించిన వారు అందరూ ఒకసారి పైకి లేపబడతారు. తర్వాత మనం ప్రభు నమ్ముకున్న బిడ్డలం పోతుంటాం, కాలేజీకి వెళ్ళిపోతాం, రెప్పపాటున వెళ్ళిపోతాం. ప్రభు నమ్ముకున్న నీవు వెళ్ళిపోతావు. ప్రభుని నమ్మని మీ ఆయన ఎడవబడతాడు. మీ ఆమె ప్రభు నమ్మలే, కానీ పిల్లలు నమ్మలే. రెండో ఒక మాట, మరి వాళ్ళని ఎవరికి అప్పచెప్తాం? 7 ఏళ్ల శ్రమకాలం రాబోతుంది. సూర్యుడు నలుపవుతాడు, చంద్రుడు రక్తమవుతాడు, భూమి మీద ఐదేసి మనుగుల వడగళ్ళు పడతాయి, మిడతల దండు వస్తుంది, తేళ్లకున్నట్టు కొండలు వస్తాయి. సూర్యుడు వేడిమితోటి ఆ మనుషులను కాల్చేస్తాడు. భూతద్దం అవసరంలే, ఆ వేడితోటి కాల్చేస్తాడు. ఇదంతా ఈ ప్రకటన గ్రంథంలో రాయబడింది. ఇప్పుడు యేసు ప్రభు వారు ఎప్పుడు వస్తాడు అని అంటే మందిరముతోనే ప్రారంభం. ఈ మందిరం ఎంత గొప్ప తెలుసా? అన్యజనులకు, ఇశ్రాయేలులకు, ప్రపంచానికే ముడిపడి ఉంది యెరూషలేము మందిరం. కాబట్టి ఇప్పుడు మొత్తానికి అయిపోయింది. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత మందిర నిర్మాణానికి పునాదులు వేయబోతున్నారు. అఫ్ కోర్స్ క్షణంలో కట్టేస్తారు. మందిరము నిర్మాణం అయితే ఇప్పుడు అల్లకు వస్తాడు, నేనే క్రీస్తును అని వస్తాడు. వాడిని నమ్ముతారు వీళ్ళు. ఇశ్రాయేలు యూదులు నమ్ముతారు వాడిని. ఇక మనం ఉండం, మనం వాళ్ళ కాలం స్టార్ట్ అయింది, మన కాలం సమాప్తమైంది. కాబట్టి నీకు అన్యజనుడిగా, మనమంతా అన్యజనులం. ఇప్పుడు ఇశ్రాయేలుకు దేవుడు కాలం ఇవ్వబోతున్నాడు. నీ కాలం, మన కాలం ముగియబోతుంది. ఇక మీ ఆయన కాదు, పొలాలున్నాయి సార్, 6 ఎకరాలుంది, 10 ఎకరాలుంది, పెద్ద బిల్డింగ్ హైదరాబాద్లో కొనుక్కున్నాను, ఏం లాభం లేదు. బంగారం వెండి లెస్ ఉంది బ్రదర్, బ్యాంక్ బ్యాలెన్స్ కాసుతుంది అనుకుంటున్నా బ్రదర్, చాలా ఉంది బ్రదర్. ఏం చేసుకుంటావో ఏమో. ఈడ బ్యాంక్ బ్యాలెన్స్ బాగానే పెట్టుకున్నావు కానీ ఆ బ్యాలెన్స్ నిలిచేది, ఈ బ్యాలెన్స్ అంతా పోద్ది. కాబట్టి ఇండ్ల మీదనో, స్థలాల మీదనో, పొలాల మీదనో మనసు పెట్టుకోకండి. ప్రభు రాజ్యం రాబోతుంది, ఆయన మీద మనసు పెట్టుకోండి. మనం ఎత్తబడే కాలం దగ్గర పడ్డది. తలలెత్తుకుందాం. రక్షించబడ్డ వారి మీద నాకైతే ఉంది, ప్రభువా నువ్వు త్వరగా రా నాయనా, నేను వచ్చేటప్పుడు ప్రభువా మా కుటుంబం ఎత్తబడాలి, మందిరానికి వచ్చిన వాళ్ళందరూ ఎత్తబడాలి. నేను ఇక్కడ ప్రైజ్ the lord చెప్పుకున్నట్టు మధ్య ఆకాశంలో ప్రైజ్ the lord చెప్పుకోవాలి. ఎవరన్నా విడవబడతారేమో అని ఒక దిక్కు భయం అవుతుంది నాకు ఇంకా. కాబట్టి నువ్వు మారు మనసు పొందకపోతే విడవబడతావు. నువ్వు బాప్తిసం తీసుకొని రక్షణ పొంది సావాసం లేకపోతే నువ్వు విడవబడతావు. చెల్లా, సహోదరుడా, దయచేసి ప్రభు నమ్ముకో. ఇది నీకు చివరి సమయం, చివరి ఘడియలు. ఈ వాక్యం ప్రభు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం.